కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండల కేంద్రంలో కొమరం భీం చౌక్ వద్ద ఆదివాసీ యువకులు నాయకులు పెద్ద ఎత్తున నిరసన ధర్నా చేపట్టారు. ఏజెన్సీలో ఆగని అల్లరిమూల దాడులు, ఆదివాసీ మహిళలపై అత్యాచారం చేసి అనంతరం హత్య చేయడానికి పాల్పడిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఓ షైక్ మగ్దూమ్ అనే వ్యక్తి ఆదివాసీ మహిళను పెళ్లి చేసి మరో ఆదివాసీ మహిళను ఆటోలో ఎక్కించుకుని చెట్ల పొదల్లో తీసుకుని వెళ్లి అత్యాచారం చేసి హత్య చేయడానికి ప్రయత్నించాడు. కేకలు వేయడంతో పలువురు ఆదివాసీ నాయకులు కాపాడడానికి వెళ్ళగా వారిపై ఇనుపరాడుతో దాడి చేశారు. ఇలాంటి మానవ మృగాలను వెంటనే పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి అతనికి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదివాసీ నాయకులు డిమాండ్ చేశారు. రేపు ఏజెన్సీ ప్రాంతంలో సంపూర్ణంగా బంద్ పాటించాలని ఆదివాసీ నాయకులు డిమాండ్ చేశారు.
మగ్దుం గానికి ఉరి తీయాలని పెద్ద డిమాండ్తో ఇక్కడ మేము ధర్నా చేయడం జరుగుతున్నది. ఎందుకంటే అతను ఇరవై సంవత్సరాల క్రితం ఒక ఆదివాసీ మహిళను భర్త ఉన్నప్పటికీ కూడా ఆమెను తన సొంత భార్యగా చేసుకొని మళ్ళీ ఇంకో మహిళను అనవసరంగా ఆమె చేతి పట్టుకుని రెండో భార్య చేయడానికి ఇట్లా ఎంతమంది ఆదివాసీ మహిళను తన బానిసలుగా చేసి భార్యలుగా చేయబోతున్నారా, లేకపోతే తన లొంగుబాటు చేసి ఇట్లా ఎంతమంది అమ్మాయిలను చెడగొట్టాలని ఉద్దేశంతో వీళ్ళు ఇట్లా చేస్తున్నారో అది తెలియదు. కాకపోతే ఇవాళ మనము మగ్దుం గానికి ఇష్టపెడితే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం కూడా అదే దారి పాల్పడతారని మేము ఆవేదనతో ఇక్కడ ఈ రోజు ధర్నా కఠినంగా నిర్వహిస్తున్నాము. లేకపోతే ఈ ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలకు.